అంటే ఆ, అంటే జగన్ కావచ్చు, ఈ అంశానికి సంబంధించి విజయసాయి రెడ్డి గారు కావచ్చు, ఏమైనా కలిసికట్టుగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారంటారా?
ఎందుకంటే గత ఐదేళ్లలో విజయసాయి రెడ్డి అన్ని రకాల పదవులు అనుభవిస్తూ అన్ని రకాలుగా లబ్ధి పొందాడు ఒకటి.
ఉమ్,
కానీ వీళ్ళిద్దరి మధ్య కూడా కొంత విభేదాలు ఉన్నాయి. కారణం వచ్చి నంబర్ టూ ప్లేస్ అనేది సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్యుపై చేశాడు. అంటే గెలుపులోను, గెలుపు కోసం చేసే పోరాటంలోనూ, అతని కేసుల్లోనూ, క్రైమ్ లోను నంబర్ టూగా ఉందేమో విజయసాయి రెడ్డి. అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో పగ్గాలు చేపట్టిందేమో నంబర్ టూగా సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ విషయం మీద విజయసాయి రెడ్డి ఎప్పుడు అసంతృప్తిగానే ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళ పార్టీ వర్గాల నుంచి మనకు వస్తున్నటువంటి ఆ గుసగుసలు.
ఉమ్,
అట్లాంటి విషయాలు ఈ విభేదాల వల్ల ఏమన్నా అలా చేశాడా, లేదంటే చేసిన అవినీతి అంతట్లోనూ ఇరుక్కుపోతామని తెలిసి విజయసాయి రెడ్డిని ముందుగానే కావాలని పక్కకు తప్పించి సేఫ్ లైన్ లోకి నెట్టి తర్వాత జగన్మోహన్ రెడ్డి వేరే ప్లాన్ ఏదైనా వేసుకోవడానికి ఇట్లా చేశాడా అన్నది రానున్న రోజుల్లో మనం తెలుసు తెలియాల్సిన విషయం అండి.
ఉమ్. అంటే అవకాశాలు ఉంటే గనక జనసేన బీజేపీ నుంచి ఆ, కలిపి చిరంజీవి గారికి ఏమైనా ఆ, రాజ్యసభలో అస- అక్కడ కూర్చోబెట్టే అవకాశాలు ఉన్నాయంటారా?
అది అది తెలియదు. అది అది ఆ ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ప్రజల కోసం పాకులాడింది తప్ప, మెగా కుటుంబం ఎప్పుడు ప్రజల కోసం పాకులాడింది తప్ప పదవుల కోసం పాకులాడల.
అవకాశాలు. ఉమ్,
ఖచ్చితంగా ఆయనకు అవకాశం వస్తే మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ చూడాలి, అది మా చేతిలో లేని విషయం. అది నిజంగా జరిగితే హ్యాపీ, జరగకపోయినా అది మేము ఊహించిన విషయం, దాని గురించి ప్రస్తావన కూడా అక్కర్లేదు.
ఉమ్.